అందరికీ నమస్కారం మిత్రులారా. కొలెస్ట్రాల్ ఎక్కడ చూసినా ఈ కొలెస్ట్రాల్ గోలే నడుస్తుంది. ఈ కొలెస్ట్రాల్ మన బాడీలో ఎక్కువైతే దాన్ని తగ్గించుకోవడానికి టాబ్లెట్లు అన్నీ వాడుతుంటాం కదా మనం. టాబ్లెట్లు వాడతాము, మేము ఏదో చిట్కాలు చెప్తాయి వాడుకుంటుంటాం, ఏదో చేస్తుంటారు, ఏదో తగ్గుతాయి. తగ్గిన తర్వాత నా కొలెస్ట్రాల్ బాగుంది, ఆ కంట్రోల్లో వచ్చేసింది అని అనుకుంటాం కదా. కానీ అది అలాగే మెయింటైన్ అవుద్దా? మళ్ళీ పెరుగుతుంది కదా. ఎందుకు పెరుగుతుంది? తప్పు ఎక్కడుంది? మన దగ్గర తప్పు ఉంది, మన లైఫ్ స్టైల్లో ఉంది. కొంతమందికి పెరగదు కొలెస్ట్రాల్, మనకు పెరుగుతుంది. పెరుగుతున్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. ఏం చేయాలి? కొన్ని జాగ్రత్తలు ముందే తీసుకోవాలి. మీకు నాలుగు చేయాలి, నాలుగు చేయకూడదు, అది చెప్తా. ఈ నాలుగు ఈ రూల్స్ కానీ ఫాలో అయితే మీ బాడీలో కొలెస్ట్రాల్ పెరగదు. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆల్కహాల్ మానేయండి. ఆల్కహాల్ తీసుకుంటే మీ లివర్ ఎంజైమ్స్ని డ్యామేజ్ చేస్తుంది. అందుకని ప్రాపర్గా కొలెస్ట్రాల్ మెటబాలిజం అనేది జరగదు. స్మోకింగ్ స్మోకింగ్ వల్ల నికోటిన్ వస్తుంది. ఆ నికోటిన్ వల్ల ఆక్సిజనేషన్ లెవెల్స్ బాగా తగ్గుతాయి. అది కూడా మీ లివర్ని డ్యామేజ్ చేస్తుంది. సేమ్ టైం లంగ్స్ని కూడా డ్యామేజ్ చేస్తుంది. సో కొలెస్ట్రాల్ మెటబాలిజానికి కావాల్సినటువంటి ఆ యాక్టివిటీ, బయోకెమికల్ యాక్టివిటీస్ అనేవి డిరేంజ్ అవుతాయి. దాంతో కొలెస్ట్రాల్ అలాగే డిపాజిట్ అయిపోతూ ఉంటుంది. అవసరాన్ని కూడా వాడుకోలేని పరిస్థితి వస్తుంది బాడీ. జంక్ ఫుడ్స్, బయట దొరికేటువంటి ఆహార పదార్థాలు తినొద్దు. ఇది మూడోది. ఎందుకంటే బయట నూనెలు బాగా వాడతారు, మీకు టేస్టీగా చెప్పెట్టాలని చెప్పి ఆ ఏ నూనెలు వాడతారో కూడా తెలియదు. ఈ అలాగే జంతువు కొవ్వులు కూడా వాడుతున్నారు ఇప్పుడు టేస్టీగా ఉండాలని చెప్పి. ఇంకా నాన్ వెజ్ అయితే చెప్పక్కర్లేదు. అది నిజంగా మీరు చికెన్ చేసే చికెనే ఉందా లేకపోతే ఇంకే ఇంకే జంతు మాంసం ఉందో చెప్పలేము మనం. అందుకని అందులో ఈ జొమాటోలు టమాటాలు వచ్చిన తర్వాత ఇంటికి పిలిపించేసి తెప్పించుకుంటున్నారు. ఈజీగా ఇంట్లో వంట కూడా వండట్లేదు. అది ఎలా చేస్తున్నారో ఏమో తెలియదు. అది అసలు హెల్దీయే కాదు. అన్ని ప్రాసెస్డ్ ఫుడ్సే వాడతారు. మీ బాడీలో కొలెస్ట్రాల్ విపరీతంగా పెరుగుతుంది దాన్ని తీసుకోవడం వల్ల. ఇంకొకటి నాలుగోది, మీరు ఖచ్చితంగా మానేయాల్సింది స్ట్రెస్. ఆ టెన్షన్ తగ్గించుకోండి, స్ట్రెస్ తగ్గించుకోండి. ఆ మానసిక ఒత్తిడి వల్ల ఏమవుతాయంటే మీ బాడీలో ఉండేటువంటి హార్మోన్ సెక్రెషన్ తక్కువైపోతుంది. హార్మోన్స్ డెఫిషియన్సీ వస్తే మళ్ళీ కొలెస్ట్రాల్ కావాలంటుంది బాడీ. కొలెస్ట్రాల్ విపరీతంగా పెంచుతుంది. కొలెస్ట్రాల్ నుంచి హార్మోన్స్ తయారవుతాయి కదా, ఇది ఇండైరెక్ట్ ఫీడ్బ్యాక్ అనమాట. అందుకని మీరు స్ట్రెస్ ఎంత తగ్గించుకుంటే అంత కొలెస్ట్రాల్ డిపాజిట్ కావడం తగ్గుతుంది. కొలెస్ట్రాల్ ఉన్నప్పటికీ కూడా మీ బాడీలో డిపాజిట్ కాదు, అంటే ముఖ్యంగా బ్లడ్ వెజల్స్లో డిపాజిట్ కాదు. దానివల్ల హార్ట్ అటాక్ వచ్చేటువంటి ఛాన్సెస్ తగ్గుతాయి కదా. ఈ నాలుగు రూల్స్ ఫాలో కావాలి. అలాగే నాలుగు ఖచ్చితంగా చేయాలి, ప్రతిరోజు నాలుగు చేయాలి. నెంబర్ వన్, ప్రోటీన్ ఎక్కువ ఉండేటువంటి పదార్థాలు తీసుకోండి. ప్రోటీన్ ఎక్కువ ఉండేటువంటి ఈ సోయాబీన్స్, చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు, పంది చిక్కుళ్ళు, meal maker balls, meal maker flour, ఇటువంటివి, ఈ డ్రై డ్రై ఫ్రూట్స్ కానీ డ్రై నట్స్ కానీ వీటిలో ప్రోటీన్ ఉంటుంది, తీసుకోవచ్చు. ఇవి తీసుకు ఖచ్చితంగా ప్రతిరోజు ఉండాలి. ప్రోటీన్ అనగానే మళ్ళీ నాన్ వెజ్కి వెళ్ళిపోతాను అనొద్దు. నాన్ వెజ్లో మీరు ఇంట్లో చేసుకునేది ఒక లీన్ మీట్ అంటాం, అంటే టెండర్ చికెన్ లాంటివి తీసుకోవడం కానీ ఫిష్ లాంటివి ఇటువంటివి తీసుకోవడం కానీ వీటిలో కొంతవరకు ఉంటుంది, ఇవి తీసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా ప్రోటీన్ అనేది ఉండాలి. సఫిషియంట్ ప్రోటీన్ ఉంటే మీకు కొలెస్ట్రాల్ మెటబాలిజం స్పీడప్ అవుతుంది, బాడీలో డిపాజిట్ కాదు. రెండోది హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఉండేటువంటి పదార్థాలు తీసుకోవాలి. కొలెస్ట్రాల్ లేకుండా ఉండేటివి నేను తీసుకుంటాను, అసలు నాకు కొలెస్ట్రాల్ వద్దు అనే స్టేజ్లో ఉండొద్దు. కొలెస్ట్రాల్ ఉండాలి. కొలెస్ట్రాల్ లేకపోతేనే మనిషికి డేంజర్ వస్తుంది. ఎందుకంటే మీ బాడీలో విటమిన్ డి కావాలంటే కొలెస్ట్రాల్ కావాలి, హార్మోన్స్ కావాలంటే కొలెస్ట్రాల్ కావాలి, ఎంజైమాటిక్ యాక్టివిటీ కావాలంటే కొలెస్ట్రాల్ కావాలి. సో కాబట్టి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ ఉండేటువంటి పదార్థాలు. ఇప్పుడు ఎగ్ వైట్, ఎగ్ అంటే వాము అంటారు కదా, ఎగ్ వైట్లో ఉంటుంది, మీరు తీసుకోవచ్చు. ఆ ఎల్లోలో కూడా మీకు కొలెస్ట్రాల్ ఉంటుంది కానీ గుడ్ కొలెస్ట్రాల్. గీ, నెయ్యి, నెయ్యిలో ఆవు నెయ్యి లేకపోతే ఈ గేదె నెయ్యిలో ఉండేది మీకు గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. అలాగే డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్లో గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. ఇవన్నీ rich in good cholesterol. Good cholesterol ఎక్కువ ఉందంటే హార్ట్ అనేది సేఫ్లో ఉంటుంది కదా. కాబట్టి ఖచ్చితంగా ఈ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఉండేటువంటి పదార్థాలు తీసుకోవాలి. అలాగే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. ఎక్సర్సైజ్ చేస్తే ఏమవుతుందంటే మీ బాడీలో కొలెస్ట్రాల్ డిపాజిట్ అయినా అది బర్న్ అయిపోతుంది. ఎనర్జీ కోసం బాడీ వాడేసుకుంటుంది దాన్ని. దాంతో ఇప్పుడు చేసేటప్పుడు ఎక్సర్సైజ్ ఎక్కువ చేసేటప్పుడు టెస్టోస్టెరాన్ లెవెల్స్ పెరుగుతాయి జెంట్స్లో. ఆ టెస్టోస్టెరాన్ లెవెల్స్ పెరిగి మజిల్ బల్క్ రావడం ఇవన్నీ జరుగుతాయి కదా. ఆ టెస్టోస్టెరాన్ తయారయ్యేది మన కొలెస్ట్రాల్ నుంచి తయారవుతుంది. కాబట్టి ఎక్సర్సైజ్ ఎక్కువ చేసుకుంటే కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇంకోటి, ఎక్సర్సైజ్ ఎక్కువ చేసే వెయిట్ కూడా పెరగరు కదా. ఓవర్ వెయిట్ పెరగకపోతే బాడీలో ఫ్యాట్ డిపాజిట్స్ కూడా ఉండవు. ఫ్యాట్ డిపాజిట్స్ లేకపోతే కొలెస్ట్రాల్ కూడా మన బాడీలో డిపాజిట్ కాదు కదా. కాబట్టి ఇది చేయాలి. ఇంకొకటి ముఖ్యమైనది వాటర్. వాటర్ ప్రాపర్గా తాగాలి, సఫిషియంట్ వాటర్. ఎవరికి ఎంత వాటర్ కావాలి అనేది గంటకు ఒకసారి తాగండి మినిమం. మీకు దాహాన్ని బట్టి ఒకసారి మీరు పది గంటలు మేలుకుంటే పది సార్లు, పదహారు గంటలు మేలుకుంటే పదహారు సార్లు వాటర్, సఫిషియంట్ వాటర్ తాగితే మీకు బ్లడ్ ఫ్లో అనేది స్పీడ్ అప్ అవుతుంది. ప్లస్ కాస్త పలచగా ఉంటుంది. డీహైడ్రేట్ అయిపోయింది అనుకోండి, బ్లడ్ కాస్త థిక్ అయిపోతుంది. దానివల్ల ఉన్నటువంటి కొలెస్ట్రాల్ డిపాజిట్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోండి. ఈ నాలుగు నాలుగు చేయొద్దు, నాలుగు చేయాలి. ఇవి కానీ చేస్తే అసలు మీ బాడీలో కొలెస్ట్రాల్ తయారు కాదు కదా, కంట్రోల్లో ఉంటుంది, ఓవర్ కాదు. దానికోసం మళ్ళీ అక్కడికి ఇక్కడికి పరిగెత్తి ట్యాబ్లెట్లు వాడేదానికన్నా కూడా ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఫాలో అవుతారు కదా. మరోసారి మరి వీడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.